నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మిషార్. పేర్నమెట్ట సర్వే నంబర్ నూట నలభై ఎనిమిది బై రెండులో ఒక ఎకరా ఐదు సెంట్ల భూమికి సంబంధించి జేసీ ప్రభాకర్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు నీలం నాగేంద్రరావు, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి గాని చివుకుల సుదర్శన్కు గాని ఈ భూమిపై ఎటువంటి హక్కు లేదని ఆయన అన్నారు. ఒంగోలు ఎంసీఏ భవనంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన పలు విషయాలు మీడియాకు వెల్లడించారు. పేర్నమెట్ట సర్వే నంబర్ నూట నలభై ఎనిమిది బై రెండులోని ఒక ఎకరా నాలుగు సెంట్ల రిజిస్టర్ భూమి తమదేనని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీలం నాగేంద్రరావు తెలిపారు. మాజీ శాసనసభ్యుడు జేసీ ప్రభాకర్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని అన్నారు. ఒంగోలు ఎంసీఏ భవనంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో నీలం మాట్లాడారు. పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి చూపించినా, చివుకుల సుదర్శనం చూపించినా, సంతనూతలపాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోకి తీసుకున్న సర్టిఫైడ్ కాపీలు చూపిస్తున్నారే తప్ప వీరి దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు కానీ లింకు డాక్యుమెంట్లు కానీ లేవన్నారు. వేలు ఉంచితే గాని వెన్నపూస రాదన్నట్లుగా వివాదం సృష్టించి సెటిల్మెంటు డబ్బు కోసం ఆశపడ్డారన్నారు. భూమి రికార్డులు పుట్టిన పంతొమ్మిది వందల ఐదులో ఈ భూమి పేర్నమెట్టుకు చెందిన రావూరి లింగారెడ్డిదన్నారు. లింగారెడ్డి నుండి తన తాత రోశయ్య సర్వే నంబర్ నూట నలభై ఎనిమిది బై రెండులోని ఒక ఎకరా ఎనభై సెంట్ల భూమిని కొనుగోలు చేశారన్నారు. పంతొమ్మిది ముప్పైలో సివిల్ దావాలో తమ భూమి వేలానికి వచ్చిందనేది ఎంత నిజమో, వేలం అమలు కాలేదని, భూమి స్వాధీనం చేయబడలేదనేది కూడా అంతే నిజమన్నారు. ఈ సమావేశంలో మాల మహానాడు అధ్యక్షుడు దారాంజయ్య, కాకుమాను రవి, నాసరయ్య, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం నీలం కోటయ్య కుమారుడు నీలం రోసియ అంటే మా ముత్తాతకి మూడు వందల నలభై రూపాయలు, రావూరు గురవారెడ్డి కుమారుడు రావూరు చిన్నరంగారెడ్డి పేర్నమెట్ట ఆయన పంతొమ్మిది వందల ఇరవైలో మా ముత్తాతలు ఈ భూమిని ఒక ఎకరా ఎనభై సెంట్లు సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిదిలో పేర్నమెట్టలో సర్వే నెంబర్లు కొన్నారు. అప్పటి నుంచి ఈ భూమి మా దగ్గరే ఉంటాయి. తర్వాత ఈ భూమిని కాలక్రమేణా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో కందుకూరి చంచి అనే అతనికి, ఇదిగోండి నేను నాగేంద్రరావు మా అన్నదమ్ములు మేమందరం కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మొత్తం ఒక ఎకరా ఎనభై సెంట్ల భూమిలో డెబ్బై ఆరు సెంట్ల భూమిని మేము అమ్మాం. ఆ డెబ్బై ఆరు సెంట్ల భాగంగా ఇప్పుడు ఒక ఎకరా నాలుగు సెంట్లు ఉంది.
ఈ ఒక ఎకరా నాలుగు సెంట్ల భూమి మా ఆధీనంలోనే ఉంది. సంతనూతలపాడు రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఎస్ఆర్లో కూడా ఈ రోజు కూడా మా పేరే ఉంది. అయితే ఇటీవల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము ఈ ఒక ఎకరాల నాలుగు సెంట్ల భూమిని వేరే వాళ్ళకి, నాకు మా కుటుంబ సభ్యులందరూ జీపీఏ ఇచ్చారు. ఆ జీపీఏ ఇచ్చిన భూమిని మేము వేరే వాళ్ళకి ఒకరికి అమ్మాము. అమ్మిన తర్వాత ఆ సబ్ రిజిస్ట్రార్ ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉండే రిజిస్ట్రార్ కొంతమంది బ్రోకర్లు ఈ విషయాన్ని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అని అతనికి సమాచారం ఇచ్చారు. అతను దీనికి ఓ డూప్గా మాకు దక్షిణ సరిహద్దులో ఉన్న వాళ్ళు బొందులోళ్ళు వాళ్ళ పేరుతోటి, వాళ్ళ బంధువుల అమ్మాయితో పేరుతోటి, అనిత అనే అమ్మాయి పేరుతోటి, అనిత అనే అమ్మాయి ఆమెకే హక్కు లేదు, ఆ అమ్మాయి ఇతనికి అమ్మినట్టు ఒక జీపీఏ చేయించుకొని ఆ రోజు అతను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. ఉన్నబట్టి అతను ఈ ఆక్రమణలే అతని ఇది కాబట్టి అతను ఏం చేశాడంటే ఆ హడావుడిగా నైట్ నైట్ రేకుల షెడ్డు, ఒక కరెంట్ మీటర్ ఒకటి తీసుకొని ఒక కుర్రలు తీపిస్తున్నాడు. జీపీఏ చేయించుకుని అనిత చేత మేము అప్పుడు అంటే వారసులను భూమి అమ్మితే మాకు పొజిషన్ పెన్షన్లు ఇవ్వమని అడిగారు. పెన్షన్లు ఏమన్నా ఇస్తామన్నారు, పెన్షన్లు ఇవ్వాల, వాడుకున్నారు వెళ్ళిపోయలే కానీ డబ్బులు కట్టలేదు, ఆర్డర్ లేదు. ఆర్డర్ చూపించమనండి, ఆర్డర్ లేదు. తర్వాత వీళ్ళు చివుకులు కాదని మేము అంటున్నాం. ఇవి వచ్చిన చివుకులు ఇంటి మీద అంతేముంది. ఇప్పుడు మన ప్రగతి భవన్లో ప్రగతి కాలనీలో ఒక ఎస్టీల భూమిని మాతంగాని ఉంటే వేరే ఎస్సీ చేసుకొచ్చి మాతంగాని ఆధార్ కార్డు అని మార్పిచ్చేసి పాపం వేరే రెడ్డిస్ ఒక అతను దాన్ని కబ్జా చేసి చుట్టూ ప్రహరీ గోడ కట్టేసి అమ్మేసాడు వేరే డాక్టర్ వాడికి పోస్టల్ కాలనీలో. ఇంటి పేరు ఉన్నది మాత్రం వాళ్ళు కాదు, ఒరిజినల్ చివుకులకు వా వారసులు రావాలి. వాళ్ళు ఉంటే వాళ్ళకి హక్కు ఉంటే వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేసుకోవాలి.